నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల పరిషత్ కార్యాలయంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీపీ సుగుణమ్మ, ఎంపీడీఓ నాగమణి తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు పొదుపు లీడర్లు, అదేవిధంగా స్థానిక అధికారులు తదితరులు హాజరయ్యారు. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని స్ఫూర్తిగా చేస్తున్నట్టు వారు పేర్కొన్నారు.
అనేటువంటిది ఇంపార్టెన్స్ అంటే ఇక్కడ మన గౌరవ ప్రధానమంత్రి గారు ఏదైతే ఉందో రెండు వేల పదిహేనులో ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అనేటువంటిది ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. రెండు వేల ముప్పై నాటికి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై నాటికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా రెండు వేల ముప్పై నాటికి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ని, అదేవిధంగా విద్యుత్తుని, అదేవిధంగా ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు, అదేవిధంగా పేదరికం లేనటువంటి సమాజాన్ని స్థాపించేటువంటి ఉద్దేశంతో ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అనేటువంటి దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దీనిపైన ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలపైన అందరికీ అవగాహన ఉండాలనేటువంటి లక్ష్యంతో ఇది జిల్లా స్థాయిలో, అదేవిధంగా డివిజన్ స్థాయిలో, మండల గ్రామ స్థాయిలో కూడా ఈ ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమాల్ని మనకి నిర్వహించుకోవడం జరుగుతుంది. డివిజన్ స్థాయిలో కూడా మనం ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీలకి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన సర్పంచులకి, ఉప సర్పంచులకి, కార్యదర్శులకు కూడా దీనిపైన శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటవ తేదీన మనకి పిడతాపోలూరులో ఏదైతే సుప్రీం ఎల్టీసీ అంటే ఈ మనకి లోకలైజ్ ట్రైనింగ్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీల్లో మండల స్థాయిలో అందరూ పారిశుద్ధ్య కార్మికుల్ని అక్కడికి చేర్చి వాళ్ళకు కూడా ఈ ఇంటింటి నుంచి తడి పొడి చెత్తను ఎలా సేకరించాలి, అదేవిధంగా ఇంటి వద్దనే ఈ తడి పొడి చెత్తను ఎలా వేరు చేయాలి, అదేవిధంగా కలెక్ట్ చేసిన వాటిని ఈ ట్రైసైకిల్ ద్వారా షెడ్డుకి చేర్చి అక్కడ వానపాములు వదిలి ఆ తడి చెత్తలో వర్మీ కంపోస్ట్ని ఎలా తయారు చేయాలి అనే దానిపైన కూడా మనం శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ పారిశుద్ధ్య కార్మికులకి వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి బీమా సౌకర్యాలు, వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల గురించి, వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ ఆరోగ్య భద్రతకు సంబంధించినటువంటి విషయాలు కూడా మనం క్లియర్గా చెప్పడం జరిగింది పిడతాపోలూరు ట్రైనింగ్ సెంటర్లో. ఈరోజు ఇరవై ఐదో తేదీ మన ముత్తుకూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఆవరణంలో ఈ పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి సభ్యుల్ని, అదేవిధంగా వివోఎల్ని ఇక్కడ మనం ట్రైనింగ్ పిలవడం జరిగింది. ఇక్కడ దీని దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి గవర్నమెంట్ రీసెంట్గా స్వచ్ఛ రథం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మన పూర్వకాలంలో ఎలాగైతే ఈ ప్లాస్టిక్ని కానీ, ఇనుప వస్తువులు కానీ, అదేవిధంగా ఈ బుక్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇచ్చి మన నిత్యావసర సరుకులు ఎలాగైతే తీసుకుంటున్నామో సేమ్ అదేవిధంగా ఈ స్వచ్ఛరథం అనేటువంటి కాన్సెప్ట్లో మనకి కృష్ణపట్నం ద్వారా ఈ ముత్తుకూరు మండలంలో ఒకటి మనకి ప్రపోజల్ వచ్చింది. సో ఈ స్వచ్ఛరథం అనేటువంటిది ముత్తుకూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో తిరుగుతూ ఈ ఈ ప్లాస్టిక్ అనేటువంటిది ప్రతి ఇంటి నుంచి సేకరించి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మెయిన్గా ఈరోజు థీమ్ వచ్చేసి ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్, అంటే గ్రామ పంచాయతీని మనం ఎలా పరిశుభ్రంగా పచ్చదనంగా ఉంచుకోవాలనే దానిపైన మనం ఈరోజు ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరూ పొదుపు సంఘ సభ్యులకి అదేవిధంగా వివోలకు ఇవ్వడం జరిగింది. సో దీని ద్వారా మనం ఈ ట్రైనింగ్ ఈ రోజుతో పూర్తవుతుంది. దీని దీని వల్ల గ్రామ పంచాయతీల్లో ఈ సిఆర్పిస్ ద్వారా ఈ స్వచ్ఛ రథం గురించి, అదేవిధంగా ఈ చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం నుంచి ఎలా మనం ద్రవ వ్యర్థాల నిర్వహణ, ఘన వ్యర్థాల నిర్వహణ అనేటువంటిది కార్యక్రమాలు మనం చేసుకొని గ్రామాన్ని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పచ్చదనంగా ఉంచుకోవాలి అనే దానిపైన మనం ఈరోజు శిక్షణ అనేటువంటిది ఇవ్వడం జరిగింది.
థీమ్ ఫైవ్ క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించి మనకి పంతొమ్మిదవ తేదీన సర్పంచులు, ఉప సర్పంచులకి, పంచాయత్ సెక్రటరీస్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై ఒకటవ తేదీ గ్రీన్ అంబాసిడర్లు, గ్రీన్ గార్డులు, ఆర్పీలకు సంబంధించి పిడతాపోలూరు షెడ్ దగ్గర వన్ డే ట్రైనింగ్ కార్యక్రమం అనేది ఇరవై ఒకటవ తేదీ ఇవ్వడం జరిగింది. అలాగే సి మనకి పొదుపు నుంచి సిఆర్పిస్ అని వాళ్ళకి కూడా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి నలుగురిని తీసుకొని వాళ్ళందరికీ కూడా ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్ మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణకు సంబంధించినటువంటి అంశాలను.